కొండ విఘ్నేష్, ఎస్ఎఫ్ఐ నిజామాబాద్ జిల్లా కార్యదర్శి. ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ గారిని పలు అంశాలలో కలవడం జరిగింది. ప్రధానంగా ప్రైవేటు పాఠశాలలో ఇవాళ ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తున్న పరిస్థితి ఉందని చెప్పి, దాంతోపాటుగా ఏ ఏ ఒక్క పాఠశాల కూడా ఫీజు సంబంధించిన స్ట్రక్చర్ని డిస్ప్లే చేయడం లేదని చెప్పి డిస్టిక్ ఫీ రెగ్యులేటరీ చైర్మన్గా జిల్లా కలెక్టర్ గారు వివరిస్తున్నారని చెప్పి వారికి వినతిపత్రం అందించడం జరిగింది. దాంతోపాటుగా ప్రైవేటు పాఠశాలల్లో ఈరోజు ఏదైతే పుస్తకాలకు సంబంధించింది జియో జియో నంబర్ ఇరవై రెండు ప్రకారం పుస్తకాల బరువును తగ్గించాలని చెప్పి ఈ తిరుపతయ్య కమిషన్ చెప్పినా కూడా ఇవాళ విద్యార్థులకు ఇవాళ పది నుండి పదిహేను కేజీల బరువును ఇవాళ మోపే పరిస్థితి ఉంది. రేపు భవిష్యత్తులో ఆ విద్యార్థులకు ఉద్యోగాలు వస్తాయో రావో తెలియదు, కానీ ఇవాళ విద్యార్థి హమాలీగా మారే పరిస్థితి ఇవాళ ఈ జిల్లాలో ఏర్పడిన పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే జీవో నంబర్ ఇరవై రెండును అమలు చేయాలని చెప్పి మేము జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా ఏదైతే ప్రైవేట్ స్కూళ్ళల్లో కావచ్చు, ఇవాళ దారుణమైన పరిస్థితి, క్యాపిటేషన్తో కావచ్చు, డొనేషన్ల పేరిట ఇవాళ ఫీజులు వసూలు చేస్తున్న పరిస్థితి. దాంతోపాటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మౌలిక సదుపాయాలు లేదు, మౌలిక సదుపాయాలు అందించాలని చెప్పి, దాంతోపాటుగా ఏదైతే సరైన మధ్యాహ్నం సంబంధించిన భోజనం చేసే దాంట్లో పురుగులు వస్తున్న పరిస్థితి ఉంది. ఈ అంశాల మీదుగా నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారికి మేము ఈ నిజామాబాద్ జిల్లా విద్యారంగంలో సంస్కరణలు జరపాలనే ఉద్దేశంతో ఈరోజు వినతిపత్రం అనేది ఇవ్వడం జరిగింది. వాటిని సానుకూలంగా స్పందించి ఈ సమస్యను పరిష్కరిస్తారని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.